పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైల దేవాలయంలోని వడ్డెర వడ్డెరాజుల సామాజిక సత్రం డైరెక్టర్గా సిద్దిపేట జిల్లా కొండపాక గ్రామానికి చెందిన రేపాక స్వామి నియమితులయ్యారు. సత్రం చైర్మన్ జరిపటి రాములు ఆశీస్సులతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి మెదక్ జిల్లా నుండి రేపాక స్వామిని ఎంపిక చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. రేపాక స్వామిని ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఉమ్మడి రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నుండి శ్రీశైల దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా కమిటీ ఆదేశాల మేరకు సేవలు అందించాలని సూచించారు. అనంతరం కొండపాక వడ్డెర కులస్తులు, గ్రామస్తులు ఆయనకు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. వడ్డెర సంఘం గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గత కొన్ని రోజులుగా అందరికీ అందుబాటులో ఉండి సేవలందించిన రేపాక స్వామికి వడ్డెర కులం నుండి మరింత గౌరవం దక్కి డైరెక్టర్గా అవకాశం రావడంతో ఎంతో ఆనందంగా ఉందన్నారు.
మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర వడ్డెరాజుల సంఘానికి వాళ్ళ ప్రెసిడెంటు జయరాములు గారు మా కొండపాక నుంచి వడ్డెరాజులు సంఘం నుంచి ఒక డైరెక్టర్గా మా స్వామిని నియమించినందుకు రాములు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా స్వామికి నిజంగా ఆ భగవంతుని సేవలు అందించుకుంటూ బీదా బిక్కి ప్రజలందరికీ కూడా మంచిగా సేవ చేయాలని, మంచి ప్రజలతో అందరితోటి కలిసిమెలిసిగా ఉండాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాము.
రేపాక స్వామి మాట్లాడుతూ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో సేవ చేసుకునే అవకాశం దక్కినందుకు రుణపడి ఉంటానని, ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వడ్డెర సంఘం కులస్తులు బోదాసు మల్లేశం, రేపాక సంపత్, బోదాసు ప్రశాంత్, కడవేరుగు పర్వతాలు, కాంగ్రెస్ మండల నాయకులు బూర్గుల సురేందర్, రామకృష్ణారెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీశైల సత్రంలోని బోర్డ్ ఆఫ్ మెంబర్లోని నన్ను మా చైర్మన్ అయినటువంటి జయరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి మెదక్ జిల్లా నుండి నన్ను డైరెక్టర్ ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా వడ్డెర సంఘం నుండి ఆల్ ఇండియా నుండి వివిధ రాష్ట్రాల నుంచి వడ్డెరలు అందరూ శ్రీశైలం సత్రంకు వస్తుంటారు కాబట్టి మరింత ముందుండి సేవ చేయడానికి ఈ మంచి అవకాశం అని చెప్పేసి భావించుకుంటూ, నాకు వచ్చినట్టు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి ముందుంటానని చెప్పేసి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.